అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పులివెందుల్లో దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత వైసీపీ గడ్డ మీద టీడీపీ విజయకేతనం ఎగరవేసింది. సరే, అది ఎన్నిక ఏదైనా కావచ్చు, దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత ఇక్కడ ఒక రకంగా అప్పట్లో కుప్పంలో వైసీపీ ప్రాబల్యం ఎలా చూపించిందో ఇప్పుడు కూడా సేమ్ దానికి ఒక రిటర్న్ గిఫ్ట్ బాబు ఇచ్చారనుకోవచ్చు. అసలు బాబు స్ట్రాటజీ ఏంటి, అక్కడ పనిచేసిన ఫ్యాక్టర్స్ ఏంటి, ప్రభావిత అంశాలు మనం తెలుసుకుందాం. మనతో పాటు Katta Karthik గారు ఉన్నారు. నమస్కారం. ఏంటి పర్టికులర్గా ఏ ఫ్యాక్టర్స్ పనిచేసినంటే ఏం చెప్పొచ్చు అసలు బాబు స్ట్రాటజీ?
నిజానికి ఈ స్ట్రాటజీలు, ఇవాళ గెలుపు, ఇవన్నీ నీకు అర్థం కావాలంటే పులివెందుల బ్యాక్గ్రౌండ్ నీకు తెలియాలి. నలభై ఏడేళ్ళుగా రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ కుటుంబం వెళ్తుంది ఆ ప్రాంతాన్ని. అయితే ఈ కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వచ్చిన తర్వాత, ఆయన ప్రయారిటీ వచ్చిన తర్వాత వ్యతిరేకత పెరగడం స్టార్ట్ అయింది. అంతకుముందు ఆ కుటుంబానికి జనంలో ఆదరణ ఉన్నమాట వాస్తవం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి పులివెందుల వచ్చిందో, అంటే ఆ వారసత్వం ప్రకారం ఆయన తీసుకున్నాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ కాదు, సేఫ్ జోన్ కోసం పులివెందులో పోటీ చేస్తున్నాడు. అది ఆల్రెడీ వాళ్ళ కుటుంబానికి కోట కాబట్టి ఆయనేమి ప్రజల ఆదరణ చూరగొని జగన్మోహన్ రెడ్డి అభిమానాన్ని క్రియేట్ చేసుకొని పులివెందులని ఎంచుకోలే. ఆయన పులివెందుల ఆల్రెడీ వాళ్ళ కుటుంబానికి రెడీ అయి ఉంది. ఆ రెడీ అయి ఉన్నదంటే సేఫ్ జోన్గా పోటీ చేస్తున్నాడు, ఉంది కాబట్టి పోటీ చేస్తున్నాడు.
తాతలు తాతలు ముత్తాతల కాడ నుంచి ఉంది కాబట్టి ఇక
నిజానికి రెండు వేల పద్నాలుగుకు ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ విజయమ్మ ఉన్నారు. అంటే బై ఎలక్షన్ చూస్తే బై ఎలక్షన్స్ వైఎస్ విజయమ్మ నిలబెట్టారు. ఆ వైఎస్ విజయమ్మని పక్కన పెట్టి మరీ రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గాన్ని తీసుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో బాండింగ్ అక్కడ సరిగా లేదు. నిజానికి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా స్టేట్ పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఏంటంటే, ఆయన స్టేట్ పాలిటిక్స్లో బిజీగా ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారు అక్కడ ప్రజలతో మమేకం అవుతూ ఉండేవారు. ఆడికి వచ్చినప్పుడల్లా రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ జనాలతో క్యాడర్తో మిళితం అవుతూ ఉండేవాళ్ళు. ఈ క్యాడర్తో కనెక్టివిటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణం లేదు. జనంతో కలిసిపోయే లక్షణం, జనం ఏదన్నా కష్టపడితే వాళ్ళకి సాయం చేసే లక్షణం జగన్మోహన్ రెడ్డి గారు లేదు. అంటే రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారిలో మిస్ అయింది.
అసలు పులివెందులో అవైలబుల్గా ఉంటే కదా ఇదంతా, అసలు ఉండడు కదా ఆయన బేసిక్గా.
తర్వాత అప్పుడు పులివెందుల్లో రాజశేఖర రెడ్డి అవైలబుల్ లేకపోయినా వివేకానంద రెడ్డి గారు అన్ని తానే చూసుకునేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనది ఫ్యాక్షన్ మైండ్ సెట్ తప్ప సాయం చేసే మైండ్ సెట్ కాదు. సో రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని భర్తీ చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి. అది ఫస్ట్ నెగిటివ్ పాయింట్ అక్కడ. రెండోది అంటే నేనేమంటున్నానంటే ఈ రోజు ఏదో కూటమి అధికారంలో ఉండి అక్కడ జడ్పీటీసీ గెలవడం అనేది పక్కన పెట్టకాక, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది, పోలీసులు ఉన్నారు. అప్పుడు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆ టైంలో కూడా పులివెందుల స్థానంలో టీడీపీ అభ్యర్థి కంటే అదే వైసీపీ అభ్యర్థి కంటే టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఎప్పుడు ఇది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇప్పుడేమో పోలీసు రాజ్యం అరాచకం చేసి గెలిచారంటారు. మరి ఆ టైంలో నీ చేతుల్లోనే పోలీసింగ్ ఉందిగా.
అవును.
అప్పుడు కూడా టీడీపీ అభ్యర్థికే ఎక్కువ ఓట్లు వచ్చాయి.
అవును.
అంటే నువ్వు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి కోట చిన్నగా బద్దలవటం స్టార్ట్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారికి తొంభై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. మొన్న ఎంత వచ్చింది? అరవై ఒక్క వేలు వచ్చింది.
అరవై వేలు
అంటే ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేల మెజార్టీ తేడా వచ్చింది. ఎందుకు తేడా వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి బలం తగ్గుతూ వచ్చింది. నిజానికి ఇటువైపు నుంచి కూటమి పార్టీలు సరిగా దృష్టి పెట్టక అది వాళ్ళ కోటలే అని వదిలేయటం ఫలితంగా అక్కడ వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. కానీ గట్టిగా ఫోకస్ పెడితే అది కోట కాదు అనేది ఇవాళ మనకు అర్థమైపోయింది.
గట్టిగా ఫోకస్ పెడితే
రెండోది, అక్కడ లోకల్ బాడీ ఎన్నికలు గత ముప్పై సంవత్సరాలుగా జరగట్లే. మొత్తం నలభై ఏడేళ్ళుగా వాళ్ళ చేతుల్లో ఉంది. ముప్పై ఏళ్ళుగా అసలు ఎన్నికలు జరగట్లే, మొత్తం ఏకగ్రీవాలే. ఏకగ్రీవాలు జరగక ముందు కూడా అంట అక్కడ లోకల్ వాళ్ళు చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు, అక్కడ చాటింపేసి మరీ చెప్పేవాళ్ళట, రేపు ఎన్నికలు జరుగుతున్నాయి, బయటికి ఎవరు రావద్దు, పోలింగ్ బూత్ల దగ్గర రావద్దు, మీ ఓట్లు వాళ్ళే వేసుకుంటారు అని చాటింపేసి చెప్పేవాళ్ళట. ఇది ఎంత అరాచకం. మామూలుగా చాటింపు దేనికి వేస్తారు? రేపు ఎన్నికలు జరుగుతున్నాయి, అందరూ వచ్చి ఓటు హక్కు ఉపయోగించుకోండి, అందరూ ఓటింగ్లో పాల్గొనాలని జరుగుతాయి.
రేపు ఎన్నికలు జరుగుతున్నాయి,
కానీ రివర్స్లో జరిగాయి అంట అప్పుడు. అంటే కాంగ్రెసేగా ఛానళ్ళు గుత్తాధిపత్యం రాష్ట్రం మీద, కాబట్టి అప్పుడు అలా ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు.
ఇదేంటి అని ప్రశ్నించేవాళ్ళు,
ఇదేంటి అని ప్రశ్నించేవాళ్ళు. ఎందుకో టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా ఎందుకో పులివెందుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టలేదేమో మరి. మొత్తంగా వాళ్ళ చేతిలో గత ముప్పై సంవత్సరాలుగా ఉండిపోతూనే వస్తుంది. ఇప్పుడు పులివెందుల మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ పెట్టారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పం మీద విపరీతమైన ఫోకస్ పెట్టారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపించి మరి రెండు వేల ఇరవై ఒకటి లోకల్ ఎన్నికల్లో అక్కడ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో వీరోచితంగా ఆ రోజు అరాచకాన్ని చేసి, అరాచకాన్ని కూడా వీరోచితంగా చేశారు. చేసి ఆ రోజు కనీసం నామినేషన్ వేసే అవకాశం కూడా టీడీపీ వాళ్ళకి లేకుండా ఏకగ్రీవాలు చేసుకున్నారు.
అవును.
ఆ రోజు పోలీసు రాజ్యాన్ని వాడారు, గుండా రాజ్యాన్ని వాడారు, ఇష్టారీతం చేశారు.
ఆ రోజున పోలీసులు మాట్లాడితేనేమో అట్లన్నారు, ఇవాళ పోలీసులు డిఎస్పీ మరి వైసీపీ వాళ్ళని కాల్చిపడేస్తా అంటే
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అంటారు కదా, మనం ఏది విత్తితే రేపు అదే మొక్క అయిద్ది, అదే పండిద్ది. ఆయన ఆ రోజు విత్తాడు జగన్మోహన్ రెడ్డి, ఇవాళ అదే మొక్క అయింది, పండు కూడా వచ్చేసింది.
ఇవాళ మొక్కైంది.
పులివెందులో అదే జరిగింది. ఆయన మొక్క అదే విత్తనాన్ని నాటాడు, అది పండు రూపంలో పులివెందులో జగన్మోహన్ రెడ్డి కనపడింది. ఆ రోజు కాకపోతే కుప్పంలో నాటిన విత్తనం పులివెందులో మొలిచింది. విచిత్రం ఏంటంటే, అయితే అది ఆ రోజు పెట్టిన ఇబ్బందుల వల్ల నారా లోకేష్కి ప్రధానంగా కోపం వచ్చినట్టుంది.
ఉమ్.
మన కుప్పని ఇంత ఫోకస్ చేసినాడు, మనం ఎందుకు పులివెందులను ఫోకస్ చేయకూడదు అన్నది వచ్చింది.
ఉమ్. Why not Pulivendula?
Why not Pulivendula, why not Kuppam నుంచి why not పులివెందులకి ఫోకస్ మారింది.
ఉమ్.
అయితే ఆ why not పులివెందులో వీళ్ళ చేతిలోకి జడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక రావటం వల్ల చనిపోయిన వాళ్ళ కొడుకుకి వైసీపీ టికెట్ ఇచ్చింది, తుమ్మల హేమంత్ రెడ్డికి టికెట్ ఇచ్చింది.
ఉమ్.
అయితే కూటమి అనూహ్యంగా పోటీ చేయడానికి డిసైడ్ చేసుకుంది.
ఉమ్.
మాకు వైసీపీ ఊహించలే పులివెందుల జడ్పీటీసీ ఏకగ్రీవం అవుద్ది అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఏకగ్రీవం కానోళ్ళు కూటమి పోటీ చేయడానికి డిసైడ్ అయింది.
ఉమ్.
ఎందుకు ఇందాకన్నా కదా why not Pulivendula Pulivendula focus పెట్టాలని అనుకున్నారని చెప్పేసి నారా లోకేష్ వెంటనే పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు.
ఉమ్.
ఎప్పుడైతే పోటీ డిసైడ్ చేయాలని డిసైడ్ అయ్యారో, ఎన్నిక జరుగుతుంది అన్న విషయం అర్థమైపోయిందో, మిగతా పార్టీలు ఇండిపెండెంట్స్ కూడా పోటీ చేయడానికి రెడీ అయిపోయారు.
ఉమ్.
మామూలుగా ఏకగ్రీవాలు ఎప్పుడైతే హీరో అవతల వాళ్ళు పోటీ చేయడానికి రెడీగా లేనప్పుడు ఒక వ్యక్తి నామినేషన్ వేసినప్పుడు ఏకగ్రీవాలు జరుగుతాయి.
ఉమ్. ఉమ్. ఏకగ్రీవాలు అవుతాయి జనరల్గా.
కానీ గత మూడు దశాబ్దాలుగా పోటీ చేయడానికి అభ్యర్థులు ఉన్నప్పటికీ, అంటే అభ్యర్థులు ఆసక్తి ఉన్నప్పటికీ, ఓటేయడానికి ప్రజల ఆసక్తి ఉన్నప్పటికీ కూడా ప్రజల ఆకాంక్షలను తొక్కేసి అభ్యర్థుల ఆశలని బెదిరించో భయపెట్టో ఎవరిని నామినేషన్ వేయకుండా ఏకగ్రీవాలు చేసుకునేవారు.
ఉమ్. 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 అవును.
ఇవాళ నామినేషన్ అంటూ స్టార్ట్ అయిన తర్వాత టీడీపీ కూడా నామినేషన్ వేస్తుంది, ఎన్నిక జరుగుతుంది అని ఆ విషయం బయటకు పొక్కిన తర్వాత పదకొండు నామినేషన్లు పడ్డాయి మొత్తంగా.
ఉమ్. ఉమ్.
అంటే ఈ రెండు పార్టీలు కాక తొమ్మిది నామినేషన్లు, అందులో కాంగ్రెస్ ఒకటి, ఎనిమిది మంది ఇండిపెండెంట్లు.
ఉమ్.
అంటే పదకొండు మంది నామినేషన్ వేశారంటే మనం ఏమర్థం చేసుకోవాలి? పోటీ చేయడానికి అభ్యర్థులు రెడీగానే ఉన్నారు.
హక్కులు రె- రెక్కలు విచ్చుకున్నాయనుకోవచ్చా ఒక రకంగా పులివెందుల?
ఖచ్చితంగా ఖచ్చితంగా పోటీ చేయడానికి అభ్యర్థులు రెడీగానే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇన్నాళ్ళు వాళ్ళ హక్కులు తొక్కబడ్డాయి, వాళ్ళు బెదిరించబడ్డారు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఇన్నాళ్ళు పోటీ చేయడానికి అవకాశం లేకుండా ఇలా పోటీ చేసే అవకాశం వచ్చింది, పోటీ చేశారు.
ఉమ్.
పోటీ చేశారు, ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్.
ప్రచారం అంటూ జరిగిన తర్వాత దాడి ఉంటుంది, ప్రతిదాడి ఉంటుంది. ఏకగ్రీవం అయినప్పుడు ఇవన్నీ ఉండవు.
కానీ దీంట్లో ఆ, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ లేకుండానే ఏడు వేలు ఓట్లు ఏంటి, ఏడు వందల ఓట్లు ఏంటి?
నేను అక్కడికి వస్తాను, ఆ పాయింట్కి వస్తాను.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ప్రచారం స్టార్ట్ అయిందో, ఎన్నిక జరుగుతుందన్న విషయం అర్థమైందో, ప్రజలకి ఓటు హక్కు అనేటువంటిది వచ్చిందన్నది అర్థమైందో, అక్కడ టీడీపీ కూడా చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రతి చోట అక్కడ అక్కడ కడప జిల్లా, కర్నూలు జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేని జనాల దగ్గర పంపించారు.
ఉమ్. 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 ఉమ్.
మా మంత్రులు కూడా పోయారు.
ఉమ్.
ఎప్పుడైతే వాళ్ళలో ధైర్యం వచ్చిందో ప్రజల్లో, అమ్మయ్య మనం అనుకున్న పార్టీకి మనం ఓటేసే అవకాశం మనం ఇప్పుడు వచ్చింది, ఇన్నాళ్ళు మనం ఒక కోటరీలో బతికాము, కుటుంబం చుట్టూ బతికాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే మనం ఏకగ్రీవానికి ఎన్నిక జరగటానికి ఉండే తేడా ఏంటంటే, ఏకగ్రీవం జరిగినప్పుడు ప్రజల ఓటుతో సంబంధం ఉండదు, ప్రజల ఓటుతో సంబంధం ఉండదు.
ఉమ్. ఉమ్. అవును.
వాడు కేవలం జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంపీటీసీ పో అంటే జడ్పీ ఎంపీటీసీ, నువ్వు జడ్పీటీసీ పో అంటే నువ్వు జడ్పీటీసీ.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ప్రజల మీద పెత్తనం చేస్తాడు, ప్రజలు సర్వీస్ చేయడు.
ఉమ్. అవును. అవును.
ఎందుకంటే ప్రజల ఓటుతో వాడికి సంబంధం లేదు కదా, ప్రజల దగ్గర పోయి ఓటు అడిగినోడు కాదు కదా వాడు.
సంబంధం లేదు. కాదు కదా.
అదే ప్రజల ఓటు అడగటానికి పోయినప్పుడు ఏంటంటే ప్రజలు ఏదో కోరిక అడుగుతారు, అది తీరుస్తానంటాడు.
అవును.
తీర్చకపోతే మళ్ళీ ఓటు అడిగి అర్హత ఉండదు.
ఉమ్.
ప్రజలంటే భయమో భక్తో కలుగుతాయి.
ఉమ్.
కానీ అది ఎన్నిక జరగటానికి ఏకగ్రీవం అనుకుంటే తేడా.
ఉమ్,
ఇప్పుడు ఎలా అయితే అందరు నాయకులు ప్రజల కాడికి పోవడం స్టార్ట్ అయ్యారో, ఆ వైసీపీ నాయకులు పోయారు, టీడీపీ నాయకులు పోయారు, కాంగ్రెస్ నాయకులు పోయారు, ఇండిపెండెన్స్ పోయారు, ప్రజలకు లెక్కలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మయ్య నాయకులు మన కాడికి వస్తున్నారు, మనం నాయకుడి కాడికి పోయేవాళ్ళు విన్నాను, నాయకులు మన కాడికి వచ్చి ఓటు అడుగుతున్నారు, మనకి ఏదైనా కావాలంటే వాళ్ళని అడుక్కోవచ్చు అనే కాడికి ప్రజల బాండింగ్ పెరిగిందో ప్రజలకి ఇది నచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజల కాడికి నాయకులు రావటం పులివెందులో గతంలో ఎప్పుడూ లేదు, ప్రజల మీద పెత్తనం చేయటం తప్ప.
ఉమ్, ఉమ్,
కానీ ప్రజల కాడికి ఎప్పుడైతే పార్టీలు పోయాయో ప్రజల్లో చైతన్యం వచ్చింది.
ఉమ్,
ఒకసారి ఈ కోటను బద్దలు కొట్టాలంటే టీడీపీ కోట వేయాలి అనే ఒక చైతన్యాన్ని టీడీపీ గ్రౌండ్లో ఆఫ్ the record తీసుకురాగలిగింది.
అవును.
ఒక మౌన విప్లవాన్ని సృష్టించింది.
ఉమ్,
ఆ విప్లవం మొన్న ఎన్నికల్లో పోలింగ్ లోపల కనపడింది.
ఉమ్,
డెబ్బై ఏడు శాతం పోలింగ్ అంటే మామూలు విషయమా?
ఉమ్, అవును.
అది జరిగిందట. ఆ పోలింగ్ ఇప్పుడు మెజార్టీ చాలా పెద్ద ఎత్తున ఆరు వేలకు పైగా మెజార్టీ వచ్చింది.
ఉమ్,
వైసీపీ అభ్యర్థికి డిపాజిట్ కూడా దక్కలేదు.
ఉమ్,
అంటే ఇన్నాళ్ళు వాళ్ళ లోపల దాచుకున్న కోపము ఆగ్రహము అది ఒక్కసారిగా పెళ్ళుబికి పులివెందుల కోటని బద్దలు కొట్టింది.
అవును.
ఇప్పుడు ఒకసారి ఎప్పుడైనా మనం బాగా కోపంలో ఉన్నప్పుడు మనం కొడితే దెబ్బ తగిలితే మనకు కూడా తెలియదు.
ఉమ్, అవును.
ఏదో కష్టంలో ఉన్నాం, ఇక చావు బతుకుల మధ్య ఉన్నాం, ఇప్పుడు మనం మనం కాపాడుకోవాలి అనుకున్నప్పుడు పిడికిలు బిగించి అవతలను కొడితే ఎట్టుంటుంది ఆ దెబ్బ?
ఉమ్, అవును.
ఆ పంజా దెబ్బ ఎట్టుంటుంది అవతలోడికి? అలా కొట్టింది. అంటే ఏదో తెలుగు సినిమాలో పాపులర్ డైలాగ్ ఉంటుంది, ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అయ్యిద్దో ఆ రకంగా అది వాడి పేరే పండుగాడు అంటారు కదా తెలుగు సినిమా పాపులర్ డైలాగు.
ఉమ్, ఉమ్, అవును.
అలా ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అయ్యి దిమ్మ తిరిగిపోద్దో అలా కొట్టారు.
ఉమ్,
అలా కొట్టారు. కొట్టింది టీడీపీ కావచ్చు, కొట్టింది ప్రజలు కావచ్చు, కానీ దెబ్బ తగిలింది మాత్రం జగన్మోహన్ రెడ్డికి.
ఉమ్, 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 దాంట్లో మొహమాటం లేదు.
దాంట్లో మొహమాటం ఏం లేదు.
అవును.
కానీ కూచాలు కదిలిపోయాయి, పునాదులు లేచిపోయాయి.
ఉమ్, ఉమ్. కానీ వైసీపీ పేరు పేరు నన్ను మాట్లాడితే ఆయన ఏమంటాడంటే, అసలు పులివెందుల్లో వైసీపీ ఓడిపోయిందంటే టీడీపీ నాయకులు నమ్మట్లేదు, మీరు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు, కేకులు ఎందుకు కట్ చేసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
పునాదులు ప్రజలు నమ్మితే చాలు.
ఉమ్,
ఇప్పుడు వైసీ ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
గెలిచినోడిది రాజ్యం, గెలిచారు, దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేదేముంది అని పేర్నానికి నువ్వో నేను సమాధానం చెప్పవలసిన లే.
ఉమ్,
వాళ్ళ పార్టీలోనే ఉన్నటువంటి సహచర క్యాబినెట్ సభ్యుడు మాజీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమాధానం చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆయన వీడియో పేర్నాని చూపిస్తే సరిపోయింది.
ఉమ్,
సరే, పేర్నాని తల తోక లేకుండా మాట్లాడుతుంటాడు పక్కన పెట్టేస్తే, పేర్నాని అయినా జగన్మోహన్ రెడ్డి అయినా నేను చెప్పదలుచుకున్న సమాధానం ఒకటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు దశాబ్దాలుగా అక్కడ ఎన్నిక నువ్వు పెట్టలేదు, కానీ ఇవాళ ఎన్నిక జరిగింది.
ఉమ్, ఉమ్,
అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. నామినేషన్ జరిగింది, ప్రచారం జరిగింది, పోలింగ్ జరిగింది, కౌంటింగ్ జరిగింది, ఫలితం వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఇది కదా ప్రాసెస్ ప్రజాస్వామ్యంలో. ఆ పద్ధతిలో ఇవాళ కూటమి గెలిచింది, నువ్వు ఓడిపోయావు. నువ్వు నిజానికి నీ దమ్ముంటే నువ్వు రాజీనామా చేయి, పులివెందుల ఎమ్మెల్యే పదవికి నువ్వు రాజీనామా చేయి, చేసి ఎన్నికలు ఎదుర్కో.
ఉమ్,
ప్రజల్లో నీకు దమ్ముందో కూటమి దమ్ముందో ఇప్పుడు అర్థమైంది. ఇన్నాళ్ళు నువ్వు రాచిరేపు కోటని ఏలావు, నీకు అర్థం కాలే.
ఉమ్,
ఇప్పుడు వాస్తవం బయటపడింది, నువ్వు రాజీనామా చేయి.
రాజీనామా చేస్తే అర్థమైపోద్దిగా, పేర్నానికి అర్థమైంది, ప్రజలకు అర్థమైంది, నీకు అర్థమైంది, నాకు అర్థమైందిగా.
ఫ- ఫ- ఫైనల్గా ఒక్క ప్రశ్న, ఇన్నాళ్ళు రెచ్చిపోయిన వైసీపీకి ఇది ఒక చెంపపెట్టు అనుకోవచ్చు? ఎందుకంటే ఇప్పటిదాకా గట్టి దెబ్బ పడలా, మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దెబ్బ పడింది, కానీ ఇలాంటి దెబ్బ గురి చూసి కొట్టడం ఫస్ట్ దెబ్బ. సో ఇప్పటికైనా మారిద్ది అంటారా వైసీపీ?
మారాలి, మారకపోతే జనం మార్చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనం తప్పు చేసినప్పుడు రియలైజేషన్ లేకపోతే కనీసం ప్రజలకు సానుభూతి కూడా రాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన తప్పుని చెప్పారు ప్రజలు.
ఉమ్,
అంటే జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగు ఫస్ట్ టైం ఎన్నికలు అరవై ఏడు సీట్లు ఇచ్చారు, ప్రతిపక్ష హోదా ఇచ్చారు.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు, బ్రహ్మాండమైన విజయం.
ఉమ్,
అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో కనీ విని ఎరగని విజయం అది నిజానికి.
ఉమ్,
ఆ రోజులు అనుకున్నారు ఇంకో ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉంటాడేమో అనుకున్నారు. ఆ రోజు విజయం అట్లాంటిది.
ఉమ్,
ఆ పరిస్థితుల్లో నుంచి నూట యాభై ఒకటి పదకొండు పడిపోవటమా ఊహించడానికే చాలా ఘోరంగా ఉంది కదా.
ఉమ్, అవును.
ఆ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు నెట్టబడ్డాడు? ఆ ఎందుకు నెట్టబడ్డాడో పులివెందుల్లో కూడా అందుకే ఓడిపోబడ్డాడు.
ఉమ్,
నూట యాభై ఒకటి పదకొండు ఎందుకైందో పులివెందుల్లో కూడా ఆరు వందల ఎనభై ఐదు ఓట్లకి పదివేలు పదివేల ఓట్లలో పడిపోయింది. డిపాజిట్ కూడా రాని పరిస్థితి పడిపోయింది.
ఉమ్,
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత కోపం వచ్చిందో ఇక్కడ కూడా అదే కోపం వచ్చింది. అంటే పులివెందుల ప్రజల కోపం రావడానికి కారణాలు కొన్ని ఉన్నాయి.
ఉమ్,
ఒకటి, వైఎస్ వివేకాన్ని ఎవరు చంపారో ప్రజలు తెలుసుకోగలిగారు.
అవును.
కనీసం చెల్లెళ్ళకు కూడా విలువ ఇవ్వకపోవటాన్ని జనం ఒప్పుకోలేకపోయారు.
అవును.
చెల్లెలు బయట నెట్టడాన్ని, చివరికి తల్లి మీద కేసు వేయటాన్ని జనం తట్టుకోలేకపోయారు.
ఎగ్జాక్ట్లీ.
అంటే వాళ్ళతో ఆ కుటుంబంతో ఉన్నటువంటి లాంగ్ రన్ గా ఉన్నటువంటి వీళ్ళు కదా, ఆ కుటుంబం పేరు చెప్పుకొని, అంటే చెట్టు పేరు చెప్పుకొని వచ్చాడు, కానీ ఆ చెట్టునే నరికేస్తున్నాడు.
అవును. ఉమ్, ఉమ్,
ఏ రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని వచ్చాడో ఆ రాజశేఖర్ రెడ్డి భార్య మీద కేసు పెట్టాడు.
అవును.
ఆ రాజశేఖర్ రెడ్డి కూతుర్ని మెడబెట్టుకుని నెట్టేశాడు. రాజశేఖర్ రెడ్డి తమ్ముడిని చంపేశాడు.
ఉమ్,
ఇది పులివెందుల ప్రజలకి ఇది అర్థమైంది. ఈ మూడు అర్థమైన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కొట్టేస్తారు? జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కొట్టేయాలి?
ఛాన్స్.
ఇదేమైనా జగన్మోహన్ రెడ్డి అభిమానంతో జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్నారా?
అవును.
రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్నారు.
ఉమ్,
ఆ రాజశేఖర రెడ్డి భార్య మీద నువ్వు కేసు వేసిన తర్వాత, ఆ రాజశేఖర రెడ్డి బిడ్డనే మెడమెట్టు బయట నెట్టేసిన తర్వాత, ఆ రాజశేఖర రెడ్డి తమ్ముడిని నువ్వు చంపేసిన తర్వాత ఇంకెందుకు కొట్టేస్తారు నీకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది క్లియర్గా మనం గమనించుకోవాలి.
Exactly. Thank you thank you Karthik గారు. సో ఇది కార్తిక్ గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.